అందాల పైడిమాంబ దండాలమ్మ, అందాల పైడిమాంబ నీకు చందనాలు పూసాము, నీకు చందనాలు పూసాము.
దండాలమ్మ. దండాలమ్మ. దండాలమ్మ.
అమ్మ కనులారా నిన్ను చూసి, తల్లి కనులారా నిన్ను చూసి, నీకు నీరాజనమిచ్చామే, తల్లి నీరాజనమిచ్చామే.
దండాలమ్మ. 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 దండాలమ్మ.
అమ్మ మందార మాలలను తెచ్చామమ్మ, నీకు మనసారా హారములు వేశామమ్మ. ఆ దండాలమ్మ, కోటి దండాలమ్మ, పైడి తల్లి అమ్మవారు దండాలమ్మ. అమ్మ దండాలమ్మ, కోటి దండాలమ్మ, పైడి తల్లి అమ్మవారు దండాలమ్మ. అమ్మా, సిరిమాను సంబరాన మా మొక్కులనే తీర్చామే.
దండాలమ్మ.
తల్లి సిరిమాను సంబరాన మా మొక్కులనే తీర్చామే.
దండాలమ్మ. దండాలమ్మ.
అమ్మ శుభమనుచు దీవించు, మమ్ము కరుణించి కాపాడు.
దండాలమ్మ. దండాలమ్మ.
తల్లి శుభమనుచు దీవించు, మమ్ము కరుణించు కాపాడు.
దండాలమ్మ. దండాలమ్మ.
అమ్మ భజనలనే చేశాము దండాలమ్మ, ఈ భక్తులను ఆదరించు దండాలమ్మ. ఆ దండాలమ్మ, కోటి దండాలమ్మ, పైడి తల్లి అమ్మవారు దండాలమ్మ. అమ్మ దండాలమ్మ, కోటి దండాలమ్మ, పైడి తల్లి అమ్మవారు దండాలమ్మ. అమ్మ భక్తులంతా వచ్చామే, నీవు శక్తివని కొలిచామే, తల్లి పసుపు కుంకుమ తెచ్చామే, మమ్ము దీవించి ఆదరించు.
దండాలమ్మ. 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 దండాలమ్మ.
తల్లి అమ్మల గమ్మన్న తల్లి దండాలమ్మ, మమ్ము ఆదరించరావమ్మ దండాలమ్మ. అమ్మ దండాలమ్మ, కోటి దండాలమ్మ, పైడి తల్లి అమ్మవారు దండాలమ్మ. అమ్మ దండాలమ్మ, కోటి దండాలమ్మ, పైడి తల్లి అమ్మవారు దండాలమ్మ. తల్లి దండాలమ్మ, కోటి దండాలమ్మ, పైడి తల్లి అమ్మవారు దండాలమ్మ.
జై పైడిమాంబ. జై.
అద్భుతం, చాలా అమోఘం. నిజంగా ఇంత అద్భుతమైన యేసుదాసు గారు పాడుతున్నారంటే నిజంగా ఆ తాలూకా భక్తిభావం నిదర్శనంకి చాలా అద్భుతంగా అమ్మవారిని తీసుకొచ్చినట్టు పాడారు. ధన్యవాదాలు సార్ యేసుదాసు గారు. అలాగే ఈ బృందం కూడా చాలా అద్భుతమైన వాయిద్యాలు అందిస్తూ అమ్మవారి అనుగ్రహం ద్వారా మీరు అందించడం అనేది చాలా అదృష్టం. అలాగే ఈరోజు ఇంత అద్భుతమైన పాటలు అందిస్తున్నారంటే నిజంగా అమ్మవారు మీకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అమ్మ అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాం. జై పైడిమాంబ.